హలో అండి, welcome to my channel Meenasri. ఈరోజు అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీని చూసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో 2 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. అవి కొంచెం వేడి అయిన తర్వాత 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. వాటిని కూడా కొంచెం కలుపుకున్న తర్వాత అర స్పూను జీలకర్రను వేసుకోవాలి. వీటన్నిటినీ కాసేపు వేగనివ్వాలి. తర్వాత దీంట్లో కొంచెం చెక్క, 3 ఇలాచీలు, 4-5 లవంగాయలు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల గసాలా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక 5-6 జీడిపప్పుల్ని కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకుంటూ స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిని పౌడర్ లెక్క చేసుకోవాలి. దానికోసం వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఒక ఉల్లిపాయనైతే పొడుగ్గా కట్ చేసుకొని 4 భాగాలుగా చేసుకొని దాన్ని కూడా వేసుకోవాలి. దీంట్లోనే కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. కావాలంటే వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లెక్క చేసుకోవచ్చు. తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని గుత్తి వంకాయలను అయితే నీట్గా కడుక్కున్న తర్వాత మళ్ళీ సాల్ట్ వాటర్లో వీటిని 4 భాగాలుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల గుత్తి వంకాయలు కండ్ర రాకుండా మంచిగా ఉంటాయి. తర్వాత కర్రీ కోసం అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఆ నూనె వేడైన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిరపకాయలను అయితే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత వంకాయలను కూడా వేసుకొని కాసేపు నూనెలో మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు అయితే పచ్చివాసన రాకుండా ఉంటాయి. దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్టునైతే మొత్తం ఈ కర్రీలో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత మళ్ళీ కావాలంటే కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. పులుపు వద్దు అనుకునే వాళ్ళైతే చింతపండు రసాన్ని స్కిప్ చేసేయచ్చు. తర్వాత గ్రేవీ కోసం అయితే కొన్ని వాటర్ను వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలాను వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇది చపాతీస్లో కానీ
రైస్లో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.